Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో మనకు గ్రామ వాలంటీర్కి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ యొక్క గ్రామ వాలంటీర్కి సంబంధించి ఎంపిక విధి విధానాలపై అతి త్వరలో మనకు ఉత్తర్వులు కూడా రాబోతున్నాయి. మనకు ఆంధ్రప్రదేశ్లో మొత్తంగా రెండు లక్షల గ్రామ వాలంటీర్లు అయితే అవసరం అవుతాయని చెప్పి పంచాయతీరాజ్ శాఖ కూడా ప్రతిపాదన అయితే తెలిపింది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఈరోజు మనకు ఈనాడు పేపర్లో రావడం జరిగింది. అది మనం చూద్దాం. గ్రామాల్లో ప్రతి యాభై కుటుంబాలకు వాలంటీర్ చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల మంది అవసరమవుతారని చెప్పి అధికారులు ప్రాథమికంగా అంచనా వేసి ప్రభుత్వానికి ప్రతిపాదన పంపారు. గ్రామాల్లో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల అమల్లో వాలంటీర్లు కీలక భూమిక పోషించనున్నారు. ఈ వ్యవస్థ ఆగస్టు పదిహేను నుంచి అమల్లోకి వస్తుందని చెప్పి మనకు ముఖ్యమంత్రి జగన్ గారు మనకు తెలపడం జరిగింది. ఆ ప్రభుత్వ ఆదేశాలపై జిల్లా మండల వారీగా కుటుంబ వివరాలు సేకరించి ఎందరు వాలంటీర్లు అవసరమవుతారని ప్రతిపాదించారు. మైదాన ప్రాంతాల్లో ఇంటర్, గిరిజన ప్రాంతాల్లో పదవ తరగతి విద్యార్హతగా అర్హుల నుంచి దరఖాస్తు అయితే తీసుకొని మండల స్థాయిలో ఎంపిక ప్రక్రియ పూర్తి చేస్తారు. ఇందులో తహసీల్దార్, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, పంచాయతీ ముఖ్య కార్యనిర్వాహక అధికారిని భాగస్వామ్యం చేస్తారంట. దరఖాస్తులు ఎప్పటి నుంచి స్వీకరించనున్నారు, ఇందుకోసం అనుసరించే విధానం, అభ్యర్థుల ఎంపికలో రిజర్వేషన్ తదితర అంశాలపై రెండు మూడు రోజుల ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసే అవకాశం అయితే ఉంది. పంచాయతీరాజ్ శాఖ నుంచి మనకు వెళ్ళిన ప్రతి ప్రతిపాదనపై ముఖ్యమంత్రి కార్యాలయం వడపోసి మార్పు చేర్పులతో జీవో విడుదల చేయనుంది. గ్రామ వాలంటీర్ల ఎంపిక వ్యవస్థ అమలుకు సన్నద్ధం కావాలని పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ గిరిజా శంకర్ బుధవారం సచివాలయం నుంచి వివిధ జిల్లాల జడ్పీ కార్య కార్యనిర్వాహక అధికారులు, జిల్లా పంచాయతీ అధికారులు, జిల్లా పరిషత్ అభివృద్ధి అధికారులతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో ఆదేశించడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ గ్రామ వాలంటీర్కి సంబంధించి మనకు రెండు లక్షల పైగా మనకు అభ్యర్థులు అయితే అవసరం అవుతారు. సో వీరందరికీ కూడా మనకు రిజర్వేషన్ ప్రాతిపదికన తీసుకుని ఉంటారు. అంతేకాకుండా మనకు మైదాన ప్రాంతాల్లో అయితే ఇంటర్మీడియట్గా, గిరిజన ప్రాంతాల్లో అయితే మనకు పదవ తరగతి విద్యార్హతతోనే ఈ పోస్టును అయితే భర్తీ చేయనున్నారంట. సో వీటికి సంబంధించి ఆల్రెడీ మనకు జీవో కూడా సిద్ధం చేసేందుకు ప్రభుత్వం అనేది మనకు ఏర్పాట్లు అయితే రెడీ చేస్తుంది. ఆగస్ట్ పదిహేను కల్లా ఈ యొక్క పోస్టును భర్తీ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇంకా మనకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయితే అవ్వలేదు. ఓకే, సో తప్పకుండా జీవో అనేది రిలీజ్ అయిన తర్వాత మాకు మరింత సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తాను. Thank you.